Hi friends, this is Kavya. ఈరోజు నేను మీకు ఈ వీడియోలో బొరుగు ముద్దలు ఎలా తయారు చేయాలో చూపించబోతున్నాను. ఈ బొరుగు ముద్దలు చాలా ఈజీగా మనం ఇంట్లోనే చాలా త్వరగా చేసేసుకోవచ్చు. మనం బయట తెచ్చుకునే బదులు పిల్లలకి ఇలా ఇంట్లో చేసి పెడితే చాలా బాగుంటుందండి. ఆ సాటిస్ఫాక్షన్ మనకి ఉంటుంది, పిల్లలకి ఏది కావాలంటే అప్పుడు మనమే చేసి ఇలా పెట్టచ్చు. ఫస్ట్ ఈ బొరుగు ముద్దలు తయారు చేయడానికి నేను ఒక ప్యాన్ పెట్టుకొని ఒక గ్లాస్ బెల్లం వేసుకుంటున్నాను. దానికి హాఫ్ గ్లాస్ వాటర్ వేసుకుంటున్నాను. మీకు కావాలంటే ఇంకొంచెం ఎక్కువ వాటర్ వేసుకోవచ్చు. ఎక్కువ వాటర్ వేసుకుంటే పాకం అవడానికి ఎక్కువ టైం పడుతుంది, అందుకనేసి ఈ విధంగా కొంచెం వాటర్ వేసుకోవాలి. ఫస్ట్ ఫ్లేమ్ సిమ్లో పెట్టుకొని ముందుగా ఈ బెల్లాన్ని అంతా కరగనివ్వాలి. ఈ విధంగా కలుపుతూ కరిగించుకోవాలి, కింద అంటుకోకుండా. ఈ విధంగా బెల్లం అంతా కరిగిపోయిన తర్వాత దీన్ని నేను ఒక స్ట్రైనర్ సహాయంతో ఒక గ్లాస్లోకి వడగట్టుకుంటున్నాను. ఇదేంటంటే కొంచెమే కాబట్టి నేను గ్లాస్లోకి వడగట్టుకుంటున్నాను. ఈ విధంగా వడగట్టడం వలన బెల్లంలో ఏదన్నా నలకలున్నా, ఆ బెల్లం ఏదన్నా కరగకపోయినా అంతా కూడా చక్కగా దాంట్లో స్ట్రెయిన్ అయిపోతుంది. తర్వాత మళ్ళీ స్టవ్ మీద ప్యాన్ పెట్టి వడగట్టుకున్న బెల్లం వాటర్ని దీంట్లోకి యాడ్ చేస్తున్నాను. బెల్లం కరిగిపోయింది కాబట్టి ఇప్పుడు ఫ్లేమ్ని మీడియంలో కానీ హైలో కానీ పెట్టుకొని ఈ విధంగా బెల్లం పాకం అయ్యేంత వరకు దీన్ని కలబెట్టుకుంటూ ఉడికించుకోవాలి. బొరుగులు ఉండలకి పాకము ఉండపాకం రావాలి. ఉండపాకం అయ్యేంత వరకు దీన్ని ఈ విధంగా కలబెట్టుకుంటూ మనం బెల్లం పాకం రెడీ చేసుకోవాలి. చూడండి, ఈ విధంగా బాగా ఉడుకుపట్టి దగ్గరకు వచ్చిన తర్వాత పాకం అయిందో లేదో మనం చూడ్డానికి ఒక కప్పులో కానీ ఒక ప్లేట్లో కానీ కొంచెం వాటర్ తీసుకొని దాంట్లోకి ఇది కొంచెం వేసుకొని చూసుకోవాలి పాకం అయిందో లేదో. చూడండి, ఇది ఇంకా సాగుతుంది, అంటే ఇంకా పాకం రెడీ అవ్వలేదు కాబట్టి ఇంకాసేపు ఇది బాయిల్ అవనివ్వాలి. ఈ విధంగా ఇంకొంచెం దగ్గర పన్నాక మళ్ళీ ఒకసారి చెక్ చేస్తున్నాను. చూడండి, ఇది బాగా ఉంటకట్టింది. అట్లా కొడితే సౌండ్ వస్తుంది. బా పాకం రెడీ అయిపోయింది. ఇప్పుడు స్టవ్ ఆపేసేసేసి దీంట్లోకి బొరుగులు కొన్ని కొన్ని యాడ్ చేసుకుంటూ కలుపుకోవాలి. నేను ఈ కప్పు బొరుగులు తీసుకున్నాను. ఇవైతే బాగా కరకరమంటున్నాయి, అందుకనేసి నేను డైరెక్ట్గా యాడ్ చేస్తున్నాను. ఒకవేళ బొరుగులు మెత్తగా ఉంటే ఫస్ట్ బొరుగుల్ని కొంచెం వేయించుకొని డ్రై హీట్ చేసుకొని పాకంలో కలుపుకుంటే అప్పుడు బొరుగు ముద్ద బాగా కరకరమంటుంది. ఈ విధంగా పాకం అంతా బొరుగులు కంటే విధంగా బాగా కలుపుకోవాలి. ఇప్పుడు నేను తీసుకున్న ఈ గ్లాస్ బెల్లానికి నేను చూపించిన కప్పు బొరుగులన్నీ సరిపోయాయండి. చూడండి, ఈ విధంగా బాగా కలుపుకోవాలి. ఇదేంటంటే స్టవ్ మీద ఎందుకు పెట్టి కలుపుతున్నానంటే ఇది చల్లగైతే పాకము ముద్ద ముద్ద రాదు, విడిపోతుంది. బొరుగులన్నీ విడిపోతాయి చల్లగైతే. వేడి మీద ఉన్నప్పుడే ఉంట కడుతుంది. అందుకని చెప్పేసి నేను ఈ విధంగా స్టవ్ మీదే పెట్టి కలబెట్టేస్తున్నాను. ఈ విధంగా కలుపుకున్న తర్వాత చేతికి కొంచెం ఆయిల్ కానీ వాటర్ కానీ రాసుకొని వీటిని చిన్న చిన్న ఉండలుగా చేసుకోవాలి. లేదు ఉండలొద్దు అంటే పప్పు చెక్కలాగా ఒక ప్లేట్కి నెయ్యి కానీ ఆయిల్ కానీ పట్టించి అచ్చులాగా కట్ చేసుకోవచ్చు. ఏ విధంగా అయినా మనకి ఎట్లా కావాలంటే అట్లా చేసుకోవచ్చు. ఒకవేళ ఇది బాగా చల్లగా అయిపోయి మనకి ఉంట కట్టినకి ఇంకా రాలేదు, విడిపోతున్నాయి అంటే మళ్ళీ స్టవ్ మీద ఒక టూ మినిట్స్ పెడితే ఆ బెల్లం మళ్ళీ కరిగిపోతుంది. అప్పుడు మళ్ళీ ఈ విధంగా వేడి మీద మనం ఉంటలు చేసుకోవచ్చు. చూడండి ఫ్రెండ్స్, ఎంతో టేస్టీ టేస్టీ బొరుగు ముద్దలు రెడీ అయిపోయాయి. ఈ బొరుగు ముద్దలు మనకి వన్ వీక్ వరకు స్టోర్ ఉంటాయి. ఏదైనా డబ్బాలో పెట్టేసుకొని పెట్టుకోండి, వన్ వీక్ వరకు స్టోర్ ఉంటాయి. ఒకవేళ వన్ వీక్ తర్వాత అయినా ఏం పాడైపోవు, కాకపోతే ఉంటలాగా ఉండవు, విడిపు విడివిడిపోతుంటాయి బొరుగులు అంతే. కాబట్టి చాలా చాలా టేస్టీగా ఉంటాయండి. మనం చాలా ఈజీగా ఇంట్లోనే రెడీ చేసేసుకోవచ్చు. ఎన్ని కావాలంటే అన్ని చేసుకోవచ్చు. చూడండి, నేను జస్ట్ ఆయన్నే చేశాను. మా పిల్లల కోసమని చిన్నవి చేసా, వీడియో కోసమని పెద్దవి చేసా. రకరకాల సైజులో చేసింది ఏంటి ఈ అమ్మాయి అనుకోవద్దు. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటాయండి. చాలా క్విక్గా అయిపోతుంది ఈ రెసిపీ కూడా. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి, ఎలా ఉందో నాకు కామెంట్ చేయండి. చూడండి, నేను ఈ బొరుగు ముద్దలను ఈ విధంగా ఒక డబ్బాలో తీసుకొని స్టోర్ చేసి పెట్టుకుంటున్నాను. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.